ముంబయి నటి కేసు విచారణ సందర్భంగా హైకోర్టు జడ్జి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏ టూగా ఉన్న సీతారామాంజనేయులను ఎప్పటి వరకు ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. సీతారామాంజనేయులు ఇంకా ముందస్తు బెయిల్ పిటిషన్ వేయలేదు కదా, అలాంటప్పుడు ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. ముంబయి నటి కేసులో బెయిల్ కోరుతూ కాంతిరాణా, విశాల్ గున్ని పిటిషన్లు వేశారు. వాటి విచారణ సందర్భంగా హైకోర్టు జడ్జి ఈ వ్యాఖ్యలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హనుమంతరావు. కొద్దిసేపటి కిందటే హైకోర్టులో ముంబై నటికి సంబంధించి కేసులో ఐపీఎస్ అధికారులు బెయిల్ పిటిషన్ పైన వాదనలు పూర్తయ్యాయి. తీర్పు రిజర్వ్ చేసింది. అయితే ఈ విచారణలో, తుది విచారణలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది హైకోర్టు. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ కేసులో ఉన్నటువంటి ఏటూగా ఉన్నటువంటి అధికారిని ఎందుకు అరెస్ట్ చేయలేదు అని ప్రభుత్వ న్యాయవాదిని ప్రశ్నించింది. దానికి కారణాలేంటో చెప్పాలని కోరింది న్యాయస్థానం. అసలు ఈరోజు కోర్టులో ఎటువంటి విచారణ జరిగింది, ఏ ఏ అంశాలు అందులో ప్రస్తావనకు వచ్చాయి, అదేవిధంగా ఈ ప్రశ్న అడిగిన సందర్భం అసలు ఏంటి అని మనతోటి తెలిపేందుకు హైకోర్టు సీనియర్ న్యాయవాది, అదేవిధంగా ముంబై నటి తరపున వాదనలు వినిపిస్తున్నటువంటి నర్రా శ్రీనివాస్ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు జరిగినటువంటి విచారణలో ఎటువంటి వాదనలు మీరు వినిపించారు?
యాక్చువల్గా ఈరోజు దరిదాపుగా మూడున్నర నాలుగు గంటల పాటు ఈ ముంబై సినీ నటి కేసుకు సంబంధించినటువంటి ఈ బెయిల్ అప్లికేషన్స్ ఎవరైతే కాంతిరాణా టాటా ఆయన ఈ కేసులో ముద్దాయిగా ఉన్నారు, అదేవిధంగా మరొక ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నటువంటి విశాల్ గున్ని, వీళ్ళిద్దరితో పాటుగా అప్పుడు ఏసీపీగా ఉన్నటువంటి హనుమంతరావు, అదేవిధంగా ఆ crime number ninety Ibrahimpatnam police station ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ అధికారిగా ఉన్నటువంటి సత్యనారాయణ, ఈ నలుగురితో పాటుగా న్యాయవాది ఇంకొక ఆయన, ఈ ఐదుగురు బెయిల్ అప్లికేషన్స్ని ఈరోజు వినటం జరిగింది. ముద్దాయిల తరపున అనేకమైనటువంటి వాదనలు వినిపించారు. ఎందుకంటే గతంలోనే క్రైమ్ నెంబర్ నైంటీ రిజిస్టర్ అయిన తర్వాత ఆ కేసు కొనసాగింపై ఈ కేసు పెట్టారనేటువంటిది ముద్దాయిల తరపునటువంటి వాదన. ఎందుకంటే ఈ గవర్నమెంట్ మారిన తర్వాత మరి పోలీస్ ఆఫీసర్ల మీద అనవసరంగా నెపం వేస్తున్నారని, వాళ్ళ యొక్క లీగల్ డిశ్చార్జ్ ఆఫ్ డ్యూటీస్లోనే భాగంగానే వాళ్ళు గతంలో కేసు పెట్టి ఆ విధంగా అరెస్టులు చేయటం కానీ లేకపోతే మిగతా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయటం కానీ జరిగిందనేది ముద్దాయి తరపున వాదన. అయితే ఈ కేసులో ప్రధానంగా మనం పరిశీలించాల్సింది ఏంటంటే అటు గౌరవ అడ్వకేట్ జనరల్ గారు కానీ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు, అదేవిధంగా ముద్దాయిల తరపున అది ఈ డిఫాక్టో కంప్లైనెంట్ తరపున ముంబై నటి తరపున హాజరవుతున్నటువంటి మేము వాసిరెడ్డి ప్రభునాథ్ గారు ఈరోజు వాదనలు వినిపించడం జరిగింది. అయితే కేసు విచారణ క్రమంలో కోర్టు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యల్ని న్యాయమూర్తి గారు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కేసులో అనేకమైనటువంటి అంశాలు ముందుకు వచ్చినప్పుడు గతంలో క్రైమ్ నెంబర్ నైంటీగా ఉన్నటువంటి దాన్ని ఎందుకు క్లోజ్ చేయలేదు, దానికి ప్రాసిక్యూషన్ ఏం సమాధానం చెబుతుంది, ఆ కేసు ఫాల్స్ అని మీరు ప్రాథమిక నిర్ధారణకు వచ్చినప్పుడు ఆ కేసుకు సంబంధించినటువంటి కేసును ఎందుకు క్లోజ్ చేయలేకపోయారు ఇప్పటి వరకు, మరి మంత్స్ టుగెదర్ గడుస్తూ ఉంది కదా అనేటువంటి ఒక ప్రశ్న గౌరవ న్యాయస్థానం అడగటం జరిగింది. వీటితో పాటుగా మరి ఈ కేసులో ఎవరైతే ప్రధా ప్రధానంగా ఈ కాన్స్పిరసీ అంటే అడ్వకేట్ జనరల్ గారు, అదేవిధంగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు గౌరవ న్యాయస్థానానికి చెప్పినటువంటి ఒక అంశం ఏంటంటే, ఈ కేసులో మొత్తం ఈ కాన్స్పిరసీ అంతా కూడా సీఎం ఆఫీసులో అప్పుడు జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ సీఎం ఆఫీస్లో ఒకటో రెండో తారీఖు క్రైమ్ రిజిస్టర్ అయితే ముప్పై ఒకటో తారీఖునే అందరినీ అక్కడికి పిలిచేసి ఈ నేపథ్యం వాళ్ళని అరెస్ట్ చేయాల్సినటువంటిది ఇవన్నీ కూడా చేశారని చెప్పేసి ఆ కాన్స్పిరసీలో భాగంగా అప్పుడు డీసీపీగా ఉన్నటువంటి విశాల్ గున్నీ గారు గౌరవ మరి ఎంక్వైరీ ఆఫీసర్ ముందు స్రవంతి రాయ్ ముందు స్టేట్మెంట్ ఇచ్చినటువంటి దాన్ని కూడా కోర్టుకు సబ్మిట్ చేశారు. ఆ స్టేట్మెంట్ను చదివి వినిపించడం కూడా జరిగింది. ఆ స్టేట్మెంట్లో ఉన్నదాని ప్రకారం మమ్మల్ని సీఎంఓకి అప్పుడు డీజీ ర్యాంక్ అధికారిగా ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు గారు మమ్మల్ని సీఎంఓ ఆఫీస్కి పిలిచి ఈ వర్క్ ఎంట్రస్ట్ చేశారని, నేను అప్పటికే ట్రాన్స్ఫర్ అయ్యి విశాఖపట్నం వెళ్లాల్సి ఉంటే ఈ డ్యూటీని కంప్లీట్ చేసిన తర్వాతనే రిలీవింగ్ ఆర్డర్స్ ఇస్తామన్నారని చెప్పేసి చెప్పారు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే ఈ ముంబై నటి మీద పెట్టినటువంటి తప్పుడు కేసుకి ముందస్తుగానే ఒక పక్కా ప్రణాళిక ద్వారా కాన్స్పిరసీ జరిగిందనేటువంటిది ప్రాసిక్యూషన్ తరపున వాదన. మేమేం చెప్పామంటే మొత్తం ఈ కుటుంబం మొత్తాన్ని కూడా ఈ విధంగా క్రిమినల్ ప్రాసిక్యూషన్కి తీసుకురావడంతో పాటుగా వాళ్ళని ముంబై నుంచి తీసుకురావడమే కాకుండా ఇక్కడ నలభై రెండు రోజుల పాటు బెయిల్కు దొరకకుండా ఎటువంటి ఆథరైజేషన్ లేనటువంటి ఆఫీసర్లు వాళ్ళని పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్లో విజయవాడలో పెట్టి విచారించారని చెప్పేసి కోర్టు దృష్టికి తీసుకొచ్చాం. ఈ నేపథ్యంలోనే కోర్టు మరి ఏ టూగా ఉన్నటువంటి ఆయన ఇంతవరకు యాంటిసిపేటరీ బెయిల్ అప్లికేషన్ కూడా వేసుకోలేదు, అతనికి ఎటువంటి ప్రొటెక్షన్ ఆర్డర్ లేదు కాబట్టి సీతారామాంజనేయులు గారిని ఎందుకు అంటే ఏ టూని ఎందుకు అరెస్టు చేయలేదు అనేటువంటి ఒక ప్రశ్న సంధించడం జరిగింది. దీనికి ప్రాసిక్యూషన్ తరపున హాజరైనటువంటి స్టేట్ తరపున హాజరైనటువంటి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ హేస్టీ నిర్ణయాలు తీసుకోకుండా దానికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ని కలెక్ట్ చేసుకుంటా ఉన్నారని చెప్పేసి ఆ తెలుసుకున్న తర్వాత ఆ ఎవిడెన్స్ కలెక్షన్ దాన్ని బట్టి ఒక నిర్ణయానికి రావడం జరుగుతుంది. అది prerogative right of investigation officer కాబట్టి మనం ఈ ఈ ఈ సమయంలో ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదనే దానికంటే మిగతా కేసు పూర్వాపరాలను పరిశీలించి బెయిల్ అప్లికేషన్ని డిసైడ్ చేయాలని చెప్పేసి ప్రాసిక్యూషన్ తరపున హాజరైనటువంటి స్టేట్ తరపున హాజరైనటువంటి వాళ్ళు చెప్పారు. మొత్తంగా చూస్తే కేసు విచారణలో అనేకమైనటువంటి అంశాలు వెలుగులోకి వచ్చినాయి. ముఖ్యంగా అరెస్టు దగ్గర నుంచి అక్కడ జరిగినటువంటి ఇల్లీగాలిటీస్, సెర్చ్ సీజర్ దగ్గర నుంచి ముంబై నటి వాళ్ళ ఇంట్లో సెర్చ్ సీజర్ చేయడానికి కా అధికారం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో సిఐ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్, ఆయన వెళ్లకుండా వేరే వాళ్ళని ఒక ఆయన బదలాయించి చేయటం, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి బెయిల్ దొరకకుండా వాళ్ళని పోలీస్ కస్టడీలో ఐదు రోజుల పాటు విచారించి అనాథరైజ్డ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో హనుమంతరావు, అదేవిధంగా మరొక ఇన్స్పెక్టర్, వీళ్ళందరూ కలిసి విచారించారని చెప్పేసి వాళ్ళు ఎటువంటి బ్యాడ్జ్ని అదేవిధంగా పోలీస్ యూనిఫామ్ని ఐడెంటిఫికేషన్ డిస్క్లోజ్ చేయకుండా వాళ్ళు విచారణలో పాల్గొని ఆమెను అనేక రకాలైన తీవ్రమైనటువంటి ఒత్తిళ్లకు గురి చేశారనేది కూడా వాదన వినిపించడం జరిగింది. ఇవన్నీ రికార్డులో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీటన్నిటిని పరిశీలించి న్యాయస్థానం తుది తీర్పుని జనవరి ఏడో తేదీన వెల్లడిస్తామని, వీళ్ళకి బెయిల్ ఇవ్వాలా లేదా అనేటువంటిది, వీళ్ళు ముందస్తు బెయిల్కి అర్హులా కాదా అనేటువంటి. అయితే ఒక్కటేందంటే ఒక అభిప్రాయం ఏంటంటే వీళ్ళకి గనక ముందస్తు బెయిల్ గనక ఇచ్చేటట్టయితే సాక్షుల్ని ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. కస్టోడియల్ ఇంట్రాగేషన్ ద్వారానే వీళ్ళు పడినటువంటి వీళ్ళు చేసినటువంటి కాన్స్పిరసీ అనర్థ అవుతుంది అనేటువంటిది కూడా ప్రాసిక్యూషను, అయితే విక్టిమ్ తరపున హాజరైనటువంటి మేము కూడా కోర్టు ముందు, న్యాయస్థానం ముందు మా వాదనలు వినిపించడం జరిగింది.
అయితే ప్రధానంగా ఇందులో ఉన్నటువంటి వ్యక్తులంతా ఒకవైపు అధికారంతో కూడిన ఉన్నతాధికారులు ఉన్నారు, మరొక వైపు చూసుకున్నట్లయితే రాజకీయంలో పలుకుబడి ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే దీన్ని ప్రధానంగా గతంలో కూడా మీరు వాదనలో వినిపించారు, దీనిపైన ఎటువంటి వాదనలు వినిపించారు?
ఖచ్చితంగా ప్రాసిక్యూషన్ అనేకమైనటువంటి ఎవిడెన్స్ని కలెక్ట్ చేసింది. ముఖ్యంగా ఈ కేసులో ఎవరైతే నేరారోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్లే స్టేట్మెంట్లో స్రవంతి రాయ్ గారికి, అప్పుడు విచారించినటువంటి అధికారికి రాతపూర్వకంగా స్టేట్మెంట్లు ఇవ్వటం జరిగింది. ఈ స్టేట్మెంట్లో భాగంగా ముందుగానే మమ్మల్ని రెండు రోజుల ముందుగానే క్రైమ్ రిజిస్ట్రేషన్కి సీఎంఓ ఆఫీస్కి, అప్పుడు సీఎంఓ ఆఫీస్కి పిలిపించారు, తాడేపల్లి ఆఫీస్కి పిలిపించారని, అక్కడే మమ్మల్ని ఈ విధంగా చేయాలని చెప్పి చెప్పారనేది కూడా వాళ్ళు రాతపూర్వకంగా రాసిచ్చారు. ఖచ్చితంగా దీని వెనక పెద్ద కాన్స్పిరసీ ఉంది. ముంబైలో ఉన్నటువంటి ఒక ఇండస్ట్రియలిస్టు ఆయన మీద ఉన్నటువంటి కేసుని విత్డ్రాయల్ చేసుకోవడం కోసం ఇది పథకం ప్రకారం మధ్యలో కుక్కల విద్యాసాగర్ రావు అతనికి పర్సనల్ గ్రడ్జి ఈ ఫిర్యాదుదారు మీద ఉండటం వల్ల ఈ రెండు కలిసి వచ్చి వాళ్ళు ఖచ్చితంగా ఒక ఫ్రేమ్ చేసేసి ఒక తప్పుడు డాక్యుమెంట్లను సృష్టించారని చెప్పేసి ఉంది. ఖచ్చితంగా దీని వెనక ఎవరెవరైతే ఉన్నారో, ఈ కాన్స్పిరసీకి వెనక ఎవరెవరైతే ఉన్నారో సిఐడి విచారణ చేయాలి. ఖచ్చితంగా సిఐడి విచారణ చేయటమే కాదు, వీరి మీద అంతకుముందు గతంలో పెట్టినటువంటి తప్పుడు కేసును కూడా ఇమీడియట్గా తీసేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేస్తేనే బాధితురాలికి న్యాయం జరుగుతుంది.
ఇది ఈరోజు జరిగినటువంటి విచారణలో ఏటు అరెస్టు ఎందుకు చేయలేదని చెప్పినప్పుడు పూర్తి స్థాయిలో ఇంకా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించినటువంటి ఆధారాలు సేకరించాల్సిన అవసరం ఉంది. అదంతా దర్యాప్తు అధికారి దానికి సంబంధించినటువంటి విచారణలో ఉన్నారనేటువంటిది ఇటు ప్రభుత్వ తరపు న్యాయవాది కోర్టుకి తెలిపారు. ఇంకా దీంట్లో ఇంకా కీలక అంశాలు వచ్చాయి. పూర్తి స్థాయిలో అటు ప్రభుత్వ తరపు న్యాయవాది, మరొక వైపు ఇటు ముంబై నటు తరపు న్యాయవాది, ఇంకొక వైపు పిటిషనర్లు తరపునటువంటి న్యాయవాదులు, వీళ్ళంతా కలిసి పూర్తి స్థాయి వాదనలు ఈరోజు మన వినిపించారు. తీర్పు రిజర్వ్ చేసినటువంటి న్యాయస్థానం జనవరి ఏడో తారీఖున దీనిపైన ఉత్తర్వులు ఇచ్చే అవకాశం మనకి కనబడుతుంది. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV news, high court నుంచి.